రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం నిర్మలా స్కూల్ సమీపంలో స్థానిక పట్టణానికి చెందిన బీసీ కుమ్మర కులానికి చెందిన లక్ష్మీ వెంకటేశ్వరరావు ఈ నిరుపేద కుటుంబం కుమ్మరి వృత్తి నిర్వీర్యమైన నాటి నుండి నాలుగు పాడి గేదెలను కొనుక్కొని మేపుకుంటూ వాటిపై ఆధారపడి ఆ పశువులను సాకుతూ వాటి నుండి లభించిన పాలు విక్రయించి జీవిస్తున్న సంగతి విదితమే. గత ఆదివారం ఇరవై ఒకటవ తేదీ రోజున వచ్చిన అకాల వర్షాలు, వేగంగా వీచిన వీధురుగాలుల కారణంగా కొన్ని వృక్షములు, విద్యుత్ స్తంభాలు, తీగలు, రేకుల షెడ్లు, పూరి గుడిసెలు నేలకూలిన సంఘటనలు అనేకం. ఇదో కోణంలో గార్ల కేజీబీవీ పాఠశాల సమీపంలో డీబీ వద్ద గల విద్యుత్ స్తంభాలు వైర్లు తెగి పడినవి అంటూ సదరు రైతులు, బాధితులు, స్థానిక ప్రజలు గార్ల విద్యుత్ శాఖ అధికారులకు పలుమార్లు చరవాణి ద్వారా సమాచారం అందించినా కానీ వారు స్పందించలేదు. వారు సకాలంలో స్పందించి ఉంటే ఈ గీత ప్రాణం నిలిచి ఉండేదేమో అంటూ స్థానిక రైతులు, బాధితులు పాత్రికేయుల సమక్షంలో ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు. సదరు అధికారులు విద్యుత్ పోలీస్ మరియు పశు వైద్య శాఖ అధికారులు పంచనామాలు నిర్వహించేందుకు సరైన సమయానికి చేరుకోని కారణంగా వంద నూరు సంఖ్యకు సమాచారం అందించిన పిదప స్పందించినట్లు విశ్వసనీయ సమాచారం. గార్ల విద్యుత్ శాఖ ఏఈ మరియు డి ఏడీలను గుగులోతు డీజే శ్రీను సమాచారం ఇచ్చి వివరణ కోరగా స్పందించిన సదరు అధికారి బాధితులకు తగిన న్యాయం చేస్తామంటూ మృతి చెందిన గీత యజమానులకు భరోసాను అందించారు. ఈ కార్యక్రమంలో బాడిస లక్ష్మీ వెంకటేశ్వరరావు, ఉషా, మధు, రేణుక, నాని, కోటి అప్పయ్య, లక్ష్మయ్య, మల్లయ్య, రవి, రవీంద్ర, తోడేటి శ్రీనివాస్, అరవపల్లి శ్రీను తదితరులు పాల్గొని ఈ సంఘటనకు కేవలం విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యమే అంటూ ఆరోపించారు. మరికొన్ని నిజాలు తెలియాల్సి ఉంది మీ ఎస్ న్యూస్ టీవీ ఛానల్లో కమింగ్ సూన్.
తీగ తలిగి బర్రె పడితే పైన తీగ తలిగింది అని అంటారు. ఇది ఇక్కడున్న రైతులుగా కూడా అయ్య గారికి ఫోన్ చేసి చెప్పటం కూడా జరిగిందంట. నాకు కూడా తెలియదు అది. వాళ్ళందరూ రైతులు కూడా నిన్నటి నుంచే మేము ఫోన్ చేస్తున్నాం, జై గారు చూసుకోవట్లేదు, అసలు చేయటం లేదు. అయ్య గారి నిర్లక్ష్యం వల్ల నా బర్రె చచ్చిపోయింది. నాలుగు లీటర్ల బర్రె పొద్దున సాయంత్రం ఇస్తుంది. దీన్ని ఏం చేస్తారో న్యాయం అన్యాయం మీరు చేయండి అని నమస్కారం పెడతాను.